Hello friends, welcome back to Crazy Sisters. Varalakshmi వ్రతం అనేది కేవలం ఒక వ్రతం మాత్రమే కాదు, ఇది ఆడవారి ఆశీర్వాదాలకు, కుటుంబ సమృద్ధికి ప్రతీక. ఈ పవిత్రమైన రోజున మీ అందరి జీవితంలో సుఖ, శాంతి, సంపదలు నిండి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ వరలక్ష్మి వ్రతం పూజ నాకు ఎటువంటి ఆటంకం లేకుండా మనస్ఫూర్తిగా చేసుకునే అవకాశాన్ని ఆ అమ్మవారు నాకు ప్రసాదించినందుకు ఆ అమ్మవారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇది నా అవుట్ఫిట్. వరలక్ష్మి వ్రత పూజకి నేను ఈ విధంగా రెడీ అయ్యి పూజలో ఇలా కూర్చున్నాను. అలాగే నేను పూజకి ముందు రోజున మొత్తం పూజ డెకరేషన్ అంతా ఏర్పాటు చేసేసుకున్నాను. పూజ కావాల్సినవన్నీ కూడా ముందుగానే సర్దిపెట్టి ఉంచుకున్నాను అనమాట. మళ్ళీ నెక్స్ట్ రోజుకి నాకు టెన్షన్ లేకుండా ఉండేలాగా మొత్తం అన్నీ ఒక దగ్గర పెట్టుకొని ఉంచుకున్నాను. నెక్స్ట్ డే మార్నింగ్ 3:30కి అలా లేచి బయట అంతా తుడిచేసుకుని, ముగ్గు పెట్టేసుకుని, గడపలకి పసుపు కుంకుమ పెట్టేసుకుని, తర్వాత నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి నైవేద్యాలను కూడా ప్రిపేర్ చేసేసుకున్నాను. అన్నీ కూడా దగ్గర పెట్టేసుకుని ఇంకా పూజలో కూర్చుని పైన ఇంకా ఎటు కదలకుండా ఉండేలాగా మొత్తం అన్నీ ఒక దగ్గర పెట్టుకున్నాను. విఘ్నేశ్వరుడికి మొట్టమొదటిగా పూజ చేసుకుని ఎటువంటి ఆటంకాలు కలగకుండా చూడు స్వామి అని ఆయన ప్రార్థించి తరువాత కలసానికి పూజ చేయడం ప్రారంభించాను. నాకు ముఖ్యంగా ఈ పూజలోని సంతోషకరమైన విషయం ఏమిటంటే, యాక్చువల్గా కదంబ పుష్పాలతో పూజ చేయడమే అదృష్టం. అలాంటిది నాకు వరలక్ష్మి వ్రతం రోజు నాడు అమ్మవారికి ఆ పుష్పాలతో పూజ చేసుకునే అవకాశం ఇచ్చినందుకు నిజంగా చాలా హ్యాపీగా ఉన్నాను నేనైతే. సో అమ్మవారికి పువ్వులతో అష్టోత్తరాలు చేసుకున్నాను. ఆ తర్వాత కాయిన్స్తోని కనకధార స్తోత్రం, శ్రీ సూక్తం, తర్వాత కదంబ పుష్పాలతో లలిత సహస్రనామం, ఖడ్గమాల స్తోత్రం కుంకుమతో అర్చన చేసుకుని పూజించుకున్నాను. ఈ విధంగా అమ్మవారికి స్తోత్రాలతో పూజించుకుని ఆ తర్వాత నైవేద్యాలు సమర్పించుకుని ఆ తర్వాత చారుమతి కథను కూడా చదువుకుని ఈ పూజను ముగించుకున్నాను. ఇంకా నా పూజ అయిపోయిన తర్వాత ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కూడా వాయినం ఇచ్చేసాను. మా సిస్టర్ కూడా మా ఇంటికి వచ్చారు, తనకు కూడా వాయినం ఇచ్చేసాను. తర్వాత నేను కూడా మా సిస్టర్ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ వాయినం తీసుకున్నాను. మా పూజకు మాత్రం ఎటువంటి ఆటంకం లేకుండా చక్కగా పూజ చేసుకునే అవకాశం అమ్మవారు మాకు ఇచ్చినందుకు, అందులోనూ ముఖ్యంగా కదంబ పుష్పాలతో అమ్మవారికి పూజ చేసుకునే అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు ఆ అమ్మవారికి శతకోటి వందనాలు తెలుపుకుంటూ ఇదే విధంగా ప్రతి ఏడు అమ్మవారికి పూజ చేసుకునే అవకాశాన్ని మాకు కల్పించాలని, మాతో పాటు మీకు కూడా అటువంటి అవకాశం అమ్మవారు ఇవ్వాలని, ప్రతి ఒక్కరికి అవకాశం రావాలని, అందరూ కూడా సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.
Hello friends, welcome back to our channel Crazy Sisters. So మీ అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. సో అందరూ కూడా చక్కగా వరలక్ష్మి వ్రతం పూజ చేసుకున్నారని అనుకుంటున్నాను. సో నేను కూడా చాలా బాగా చేసుకున్నానండి పూజ. సో పూజ కావాల్సినవన్నీ కూడా ఇలా అరేంజ్ చేసేసుకున్నాను. సో ఆ తర్వాత నార్మల్గా ఇంట్లో దీపం పెట్టేసుకున్న తర్వాత పూజ స్టార్ట్ చేసుకున్నానండి. సో అమ్మవారి ఫోటో ఇలా పెట్టేసుకొని ప్రసాదాలన్నీ పెట్టేసి దీపం పెట్టేసి కథ చదువుకుంటాము. సో చాలా మంచిగా అనిపించింది ఈసారి వరలక్ష్మి వ్రతం పూజ, ఎందుకంటే రిలాక్స్గా చాలా బాగా చేసుకున్నాను నిదానంగా.
సో వరలక్ష్మి వ్రతం పూజ అయిపోయిన తర్వాత ఈవినింగ్ వాయనాల కోసం తాంబూలం ఇస్తాం కదండి. సో నేనైతే ఇలా రెడీ అయ్యాను ఈవినింగ్ వరలక్ష్మి వ్రతం పూజ సాయంత్రం వాయనాల కోసం. సో పూజ మళ్ళీ ఈవినింగ్ కూడా దీపం పెట్టేసుకొని మళ్ళీ కథ చదివేసుకున్న తర్వాత వాయనాలు 6:30 తర్వాత నుంచి స్టార్ట్ చేయాలన్నారు. సో ఫస్ట్ మా సిస్టర్ వచ్చింది. యాక్చువల్గా ఇంకొక సిస్టర్ కూడా రావాల్సి ఉండుండే, ఆ రోజు వర్షం పడడం వల్ల వాళ్ళు ట్రాఫిక్లో స్టక్ అయిపోయారు, అందుకే రాలేకపోయారు. సో ఇక్కడ మా ఫ్లాట్లో కొంతమందికి వాయనం ఇచ్చేసిన తర్వాత మేమందరం కలిసి మా సిస్టర్ వాళ్ళ ఇంటికి వెళ్ళాము నేను వాయనం తీసుకోవడానికి. సో అక్కడ వాయనం తీసుకొని అక్కడ వాళ్ళ నేబర్స్ కూడా వచ్చారు, వాళ్ళకి కూడా వాయనం ఇచ్చారు. ఇదండి మా ఇంటి వరలక్ష్మి పూజ వ్రతం. సో మీ అందరికి కూడా నచ్చిందని అనుకుంటున్నాను. సో మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా పోస్ట్ చేస్తూ ఉంటాం. See you all in the next video. Bye bye.
Friends, firstly అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. సో ఈ ఇయర్ అందరూ వరలక్ష్మి వ్రతాన్ని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? సో నేనైతే ఇలా సింపుల్గా మా ఇంట్లో ఎలా సెలబ్రేట్ చేసుకున్నానో వరలక్ష్మి వ్రతాన్ని మీకు చూపించాలనుకుంటున్నాను. సో మాకు కలసం అది లేదు, అందుకనే మేము జస్ట్ వరలక్ష్మి వ్రతంకి లక్ష్మీదేవి ఫోటోని మాత్రమే డెకరేట్ చేసుకొని అలాగా పళ్ళు, కాయలు, నైవేద్యం అన్నీ పెట్టి, స్వీట్స్ నేను ఏమైనా కొంటే ఆ బంగారం మాత్రం పెట్టి, చిన్న కాసు లక్ష్మీదేవి రూపుని మాత్రం చిన్నది పక్కా కొంటానండి ప్రతి ఇయర్, అది పెడతాను. ఇంకేమైనా ఎక్స్ట్రాగా ఏమైనా గోల్డ్ కొంటే అది కూడా అమ్మవారికి చూపించి మంచిగా చీర, జాకెట్, గాజులు అన్నీ పెట్టి దీపం పెట్టుకొని తర్వాత ఒక పెద్ద ముత్తైదువుని పిలిచి వాయినం ఇస్తామండి. సో ఈ ఇయర్ మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం ఇలా చేసుకున్నాం.